అనేక నమస్కారాలు సమర్పించుకుంటూ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళల చేతనే నడపబడుతున్న ఈ సత్సంగంలో మహిళామణులు తమ అనుభవాలని చక్కగా మనకు అందజేస్తూ అందుకు మనం అందుకున్న మనకి కూడా ఆ పరమార్థ తత్వం అనుభవానికి వచ్చేలాగున ఈ చక్కటి సత్సంగం సాగుతోంది. చాలా సంతోషం. మహిళ అంటే మహిమగలది అని, స్త్రీ అని చెప్పుకుంటాం. అయితే అనంతమైన పరమాత్మ యొక్క వ్యక్తమైన శక్తే స్త్రీ అనే ప్రకృతిని జగత్తని చెప్పబడుతుంది. ఈ విశ్వంగా మనకు తోస్తున్నదంతా పరమాత్మ యొక్క వ్యక్తమైన శక్తే జగత్ రూపంలో మనకు కనిపిస్తుంది. జగత్తులో ఉన్న ప్రతి ప్రాణి యందు, ప్రతి జీవరాశి యందు ఆ అఖండమైన శక్తి, ఆ ఉజ్వల శక్తి నిండియే ఉంది. ప్రతి కదలిక ప్రతి కదలిక ఆ మహాశక్తి ఆధీనంలో జరుగుతున్నాయి. ఆ శక్తిని స్త్రీగా, స్త్రీ సంకేతంగా చెప్తారు. అయితే ఈ స్త్రీ శక్తి అద్భుతమైంది. ఆ శక్తి ఆ భగవంతుని ఆశ్రయించిన వారికి ఉన్నతోన్నత స్థితిని కలిగిస్తుంది. అదే శక్తి జగత్తు వ్యామోహంలో ఉన్న వాళ్ళని మాయలో పడేస్తుంది. ఆ శక్తికి ఉన్నటువంటి ఆ మహాలక్షణం అది. మాయ అంటే ఏమీ కాదు, ఆ మహాశక్తి యొక్క నాటకమే. దానిలో పాత్రధారులమై ఉండి కూడా నేను నాదిని అహంతో వ్యవహారం చేసి మళ్ళీ జన్మ పరంపరల వలలో పడిపోతూ ఉంటాం. ఎప్పుడైతే ఏమిటి శక్తి, ఎవరు పుట్టించారో, ఎవరు నడుపుతున్నారో, ఏమవుతుంది, ఈ జన్మ ఏమిటి, మృత్యు ఏమిటి, ఇదన్నిటికీ కారణం ఏమిటి అని ఆలోచించగలిగిన గత జన్మ సంస్కార వాసన కలిగిన వారు ఆర్తితో, తపనతో, ఈ శరీరంతో, ఈ దేహంతో పడుతున్న కష్టాలు, ఆ సుఖాలు, ఆ బాధలు వాటిని తట్టుకోలేక భగవంతుడిని ఆశ్రయించినప్పుడు అదే దివ్య శక్తి మనల్ని ఉత్తమ ఉన్నత స్థితికి అందిస్తుంది. కాబట్టి ఉన్నదే ఆ పరమాత్ముడు, ఆయన వ్యక్తమైన శక్తే ఈ జగత్తు. ఈ శక్తినే అమ్మవారు అని కూడా అంటాం. అమ్మే ఈ మహాశక్తి. అమ్మ అంటే జగజ్జనని. అమ్మని విశ్వగర్భ, స్వర్ణగర్భ, వరద, వాగదీశ్వరి అని కదా అంటాము. ఈ విశ్వాన్ని తన గర్భంలో ధరించి భరించి పోషించి రక్షిస్తుంది తల్లి. ఆ దివ్య జగన్మాత యొక్క అపార కరుణ శక్తి స్వరూపంలో వ్యక్తమై ఈ విశ్వాన్ని తన గర్భంలో ధరించింది. పైగా విశ్వాన్ని సృష్టించాలి అంటే, విశ్వంలో నామరూపాలు వ్యక్తం అవ్వాలంటే దానికి ఒక పరికరం కావాలి. ఆ పరికరాన్ని అతి సున్నితమైన, సుకుమారమైన, ప్రేమపూర్వకమైన ఒక ఆకృతిని తయారు చేసింది. ఆ ఆకృతిని స్త్రీ అని, ఆడది అని, మహిళ అని అంటాం. ఆ ఆకృతి దయతో, ప్రేమతో, సహనంతో, ఓర్మితో నిండి ఉండే లక్షణాలు కడిగి ఉన్న కలిగి ఉన్న స్త్రీమూర్తి మాతృమూర్తి. తనకి ప్రతిబింబంగా అమ్మ ఈ స్త్రీ రూపాన్ని తయారు చేసి మరి జగత్ సృష్టికి శిశు ఉదయా శిశు ఉదయించాలి అంటే ఈ స్త్రీ శరీరాన్ని పరికరంగా తీసు తీసుకుని స్త్రీ శరీరంలో నుంచే శిశు ఉదయించాలి. ఆ పరికరాన్ని, శరీరాన్ని పరికరంగా తీసుకుని మరి లోపల జ్ఞాన స్వరూపమై జ్ఞానాన్ని ఇంధనంగా ఆ బిడ్డలకు అందిస్తుంది తల్లి. కాబట్టి బిడ్డలు తల్లి ఒడిలో తల్లి స్తన్యాన్ని తాగి, తల్లి చెప్పిన మాటలు వింటూ, తల్లి నేర్పిన నడవడికల్ని నడుస్తూ తమ్ము తాము తీర్చిదిద్దుకునేలాగా తీర్చిదిద్దగలుగుతుంది తల్లి. కాబట్టి అమ్మ ఎంత గొప్పదో చెప్పడానికి వీల్లేదు. మాతృమూర్తి ఎంతటి పురుషుడైనా ఒక తల్లి గర్భంలోంచి పుట్టవలసింది. అసలు నిజంగా చూస్తే స్త్రీ పురుష భేదమే లేదు, అన్ని దేహాల నిండా శక్తే ఉంది. ఆ వ్యవహారం కోసం స్త్రీ పురుష దేహాలు అంతే. పూర్ణుడైనటువంటి పరమాత్ముడు అతడి దివ్య శక్తిను, సూర్యుడు సూర్యుడి వెలుగులాగా రెండు కలిసే ఉన్నాయి. అటువంటి దివ్య శక్తి మన యందు ఉండి మనల్ని మహిళలను చేసి, అమ్మలని చేసి ఇంత గొప్ప దివ్యత్వాన్ని శ్రీమూర్తులకి ప్రసాదించిన మహాశక్తి స్వరూపిణి జగన్మాతకి నమస్కరించుకుంటూ, ఇప్పుడు మహిళా దినోత్సవం కాబట్టి స్త్రీ శక్తిని గురించి, అమ్మ అమ్మ అంటే మాతృదేవి గురించి, ఈ శిశువుని కనడానికి, పెంచి పోషించడానికి ఆధారభూతమైన స్త్రీ జన్మ మాకు తల్లి ఇవ్వగలిగించింది అంటే మా పుణ్యం. అయితే ఇప్పుడు ఇంతకీ మనం భగవాన్ సన్నిధానంలో మహిళా భక్తులు అన్న అంశాన్ని గురించి చెప్పుకుందాము అని లావణ్యరావు గారు కూడా అది చెప్పండి అమ్మా అన్నారు. సరే, భగవాన్ సన్నిధానంలోకి చేరిన మహిళా భక్తులు అందరూ కూడా ఎన్నో కష్టాలు పడి బాల్యంలోనే పెళ్ళిళ్ళయ్యి, భర్తలను కోల్పోయి, బిడ్డల్ని కోల్పోయి, బంధుమిత్రులను కోల్పోయి, ఆస్తుల ఐశ్వర్యాలు కోల్పోయి, వారికి సేవలు చేసి శాంతి లేకుండా దుఃఖంలో పడి ఉన్న వాళ్లే మనకి ఎక్కువగా భగవాన్తో ఉండి వంటి ఇంటిలో సేవలు చేసి వంట ఇంటి పనులే గొప్ప బోధనలుగా భగవాన్ చేత అనుగ్రహింపబడి ధన్యులైన వారి అమ్మగారుల గురించి మనం చెప్పు. వీళ్ళలో సాధుని శాంతమ్మ గారు, వారణాసి సుబ్బలక్ష్మమ్మ గారు, సంపూర్ణమ్మ గారు, లోకమ్మ గారు, ఇంకా గౌరీ అమ్మాள் గారు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే సూర్య నాగమ్మ గారండి. ఆవిడ విద్యా వినయ సంపన్నురాలు.
గొప్ప ఆధ్యాత్మిక ఆకాంక్ష కలిగి పరమాత్మ స్వరూపాన్ని పొందాలనే నేను తపనతో కూడి ఉన్న ఆవిడ. ఆవిడ ఆవిడ కూడా జీవితంలో ఎన్నో కష్టాలు పడి భగవాన్ని ఆశ్రయించి పుణ్యం వల్ల భగవాన్ సన్నిధానంలో ఉండగలిగారు. అంతేకాకుండా ఆవిడ భగవాన్ సన్నిధానంలో ప్రతి క్షణము భగవాన్ యొక్క ప్రతి కదలిక, ప్రతి వీక్షణ, ప్రతి స్పర్శ, ప్రతి భాష, ప్రతి దానిని తదేక దృష్టితో వింటూ అనుభవిస్తూ దాన్ని తన అన్నగారికి ఉత్తరాల రూపంలో తెలియచేసే నెపంగా ఆ బోధల్ని మనందరికీ అందించడం కోసం సూర్యనాగమ్మ గారిని భగవాన్ వాడుకున్నారు. మనందరికీ అందించడం కోసం అర్హురాలు కాబట్టి ఆవిడ యొక్క బోధలు మనకి శ్రీ రమణాశ్రమ లేఖలు అనేటువంటి గ్రంథంలో మనల్ని ఆ పుస్తకం మనం చదువుతూ ఉంటే మనకు అనిపిస్తుంది అసలు మన ఇంటిని మన ఒంటిని మరిచిపోయి మనం రమణాశ్రమంలో ఉంటాం, రమణ సన్నిధిలో ఉంటాం. ఆ సమయంలో భగవాన్ని ప్రశ్నించే ప్రత్యకులుగాను భగవాన్ సమాధానం చెప్తుంటే ఆ సమాధానంలో ఉన్న శాంతిని అనుభవిస్తున్న అనుభూతిని పొందే అంత అద్భుతంగా ఉంటాయి సూర్యనాగమ్మ గారి లేఖలు. ఆ లేఖలు మనకు భగవంతుడు సాక్షాత్తు మన కోసం ఇప్పటికీ అందిస్తున్నటువంటి అమృత వరాలే. ఎలాగా అంటే రణరంగ మధ్యంలో అర్జునుడిని నెపంగా పెట్టుకొని శ్రీకృష్ణుడు భగవద్గీత బోధించాడు చూడండి. అది ఇప్పటికీ సజీవవంతంగా సాధకులందరినీ ఉద్ధరిస్తుంది కదా. అలాగే ఈ రమణాశ్రమ లేఖలు మనకి సూర్యనాగమ్మ గారిని ఆధారం ఊరికే అలా ఉపమానంగా పెట్టుకుని పరికరంగా పెట్టుకుని భగవాన్ మనకి అందించినటువంటి అమృతపు ధారలు. అటువంటి సూర్యనాగమ్మ గారిని కూడా మళ్ళీ ఒకసారి మనం మరీ మరీ తలుచుకుని ఆవిడికి నమస్కరించాలి. ఇక అందరికీ తెలుసున్న ఆవిడ ఇంతకు మీ సౌరీసమ్మ గారు. సౌరీసమ్మ గారు చిన్నతనం నుంచే గత జన్మ సంస్కారం వల్ల చక్కటి విరాగి అయి అదే ప్రారంధం పుణ్యం కలిసి రావడం చేత భగవాన్ సన్నిధానికి చేరి భగవంతుని భగవాన్నే సర్వంగా భావించి భగవాన్ బోధనని తన యందు నిలుపుకుని, అయితే ఆ ధ్యాన ఫలితం వల్ల పరమేశ్వరుడే ప్రత్యక్షమైనా సరే అతడిని అంగీకరించలేదు ఆవిడ. పైగా దృశ్యం ఏదైనా సరే ఎంత గొప్పదైనా సరే తనకి ఏ విలువ లేదు అని భగవాన్ చెప్పిన మాటను పట్టుకుని మీరెంత గొప్పవారైనా మీరు కాసేపు ఉండి వెళ్ళిపోతారు, మీతో నాకేం పని లేదు అని పరమేశ్వరుని కూడా ఆవిడ భగవాన్ తన గురు వాక్యాన్ని కర్తవ్యంగా పెట్టుకుని పరమేశ్వరుని కూడా ఆవిడ లక్ష్య పెట్టకుండా వదిలేస్తే ఇప్పుడు భగవాన్నే సాక్షాత్కరించి ఆయన పరమేశ్వరుడే నేను చెప్తున్నాను, ఇక నుంచి సరేనమ్మా శవ్, నీ శరీరంలో ఉన్నది ఇప్పుడు శవ్ కాదు, సౌరీస్ కాదు, పరమేశ్వరుడే ఈ శరీరం నుంచి మాట్లాడుతున్నాడు. నీ శరీరం నుంచి వస్తున్న ప్రతి మాట, పరమేశ్వరుని మాటే, ఇక్కడ సౌరీస్ లేదు, ఉన్నది పరమేశ్వరుడే అని భగవాన్ చెప్పిన క్షణం నుంచి ఆవిడ సౌరీ శరీరంలో పరమాత్మే సంచరిస్తూ ఉండడాన్ని కూడా మనం చలంగారి రచనల్లో, సౌరీసు గారు చెప్పిన మాటల్లో మనం వింటూ ఉంటాం. అంత ఉత్తమోత్తమమైన గొప్ప మరి సాధకులైన అటువంటి సాధకురాళ్లను కూడా భగవాన్ తన దివ్య అనుగ్రహాన్ని అనుగ్రహించారు. ఇక ఈ శాంతమ్మ గారు, సుబ్బలక్ష్మమ్మ గారు, సంపూర్ణమ్మ గారు, లోకమ్మ గారు, గౌరీ అమ్మాళ్ళు వీళ్ళందరూ జీవితంలో అనేక కష్టాలు పడి ఇక ఆ జీవితం మీద విరక్తి కలిగి ఇక ఏమిటి ఈ జీవితం, ఎందుకు పుట్టాం, ఎందుకు పెరుగుతున్నాం, ఏమవుతుందో తెలియడం లేదు, భగవంతుడా రక్షించు అని ఇంటిలో ఉండలేక తీర్థయాత్రలకు వెళ్ళి ఆయా తీర్థాల్లో ఉన్న దేవుళ్ళని అందరినీ సేవించుకుంటూ సాధు సత్పురుషులను ఆశ్రయించుకుంటూ ఎప్పుడో ఎవరో వారి పుణ్యం పండేసరికి అరుణాచలం వెళ్ళు, నీకు శాంతి దొరుకుతుంది, అక్కడ అరుణాచలేశ్వరుని దర్శించుకుని అక్కడ సాక్షాత్తు పరమాత్మే నడయాడుతున్నాడు, ఆ రమణ మహర్షుల వారి సన్నిధానంలో నీ బాధలు పోతాయి, నీకు శాంతి కలుగుతుంది భగవాన్ చెప్పింత ఆ మాటలు విని భగవాన్ వైపుకి ఆకర్షింపబడి భగవాన్ తన వైపుకి ఆకర్షించుకుని లాగుకుని తీసుకొని వస్తే వెళ్ళి ఒక్కసారి భగవాన్ని దర్శించిన తరువాత అపార కరుణలో మునిగిపోయి ఇంకా ఎప్పుడూ భగవాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు, భగవాన్ని అంటి పెట్టుకుని ఉండేలాగా ఉండాలి, ఇక్కడే ఉండాలి, భగవాన్ మమ్మ మీతో ఉంచేసుకో, మమ్మ మీతో ఉంచేసుకో అని వారు హృదయపూర్వకంగా హృదయంలో చేసిన ప్రార్థనలు భగవాన్ అందుకుని వారిని ఏదో ఒక నెపంతో వంట ఇంటి వాడికి వంట ఇంటి పనులు తప్ప ఇంకేమీ చేతగా వండడాలు పెట్టడాలు ఇల్లు చక్కబెట్టుకోవడాలు తప్ప ఏమీ చేతకాని వాళ్ళకి ఆ పనులని అప్పగించి ఆ పనుల్లో వాళ్ళకి ఎంతో గొప్ప బోధన్ని బోధించారు భగవాను. వంట ఇంటికి అధికారాన్ని చేసేసారట శాంతమ్మ గారిని. ఎప్పుడు భగవాను ఆవిడ వెంటే ఉంటూ కూరలు తరగడాలు, అవి ఇవి అందివ్వడాలు, వంటలకి సహాయం చేయడాలు, ఎలా వండాలో చెప్పడం, వండి చూపించడం, ఇవన్నీ భగవాన్ చుట్టూ ఉండి నా వెంట ఉంటూ నాతో ఉంటూ నాకు ఇవన్నీ నేర్పుతుంటే నాకు ఇంకేం కావాలి? అలాగే స్వామి సన్నిధిలో గడిచిన కాలం ఎంత పని చేస్తున్నా అసలు చేస్తున్నట్లే ఉండేది కాదు. కాసేపు ఈశ్వరుడి సన్నిధానంలో ఈశ్వరుడి సేవ చేసుకుంటూ ఉన్నామన్న భావనే హృదయాన్ని ఆనంద పరవశంతో నింపేసేది. ఏ పూర్వజన్మ సుకృతమో కదా ఈ పరమేశ్వరుని సన్నిధానంలో నిలిపి పరమేశ్వరుని సేవలో ముంచి ఆ దోషాలన్నింటినీ తొలగిస్తోంది అనుకుని ఆనందంతో పొంగిపోతూ ఉండేవాళ్ళం. భగవాన్ చేసిన ప్రతి పని ఒక అద్భుతంగానే ఉండేది. ఆయన చెయ్యని పనే ఉండేది కాదుట.
అయినా వంటింట్లో పనే కాకుండా కర్రలు చెక్కడాలు, కట్టెలు కొట్టడాలు, పొట్టు తీయడాలు, అతుకులు ఏరడం, విస్తళ్ళు కొట్టడం ఇలాగ పనులు చేస్తూనే ఆ చేస్తున్న సమయంలో ఎన్నో కబుర్లు చెప్తేవారు, ఎన్నో ఉపదేశాలు చేసేవారు, ఎన్నో విధాలుగా సరిదిద్దేవారు. ఆ పనుల్లోంచే వేదాంతాన్నంతా మాకు తెలియచేసేవారు. ఏమైతే ఏమి, అన్ని గంటలు మా మనస్సు అతి తేలికగా భగవీ భగవాన్ మీదే నిలిచిపోయేది. ఎప్పుడు ఆయనతోటే ఉంటున్నాం కదా, ఏ విధంగా మా దృష్టి ఆయన పైన ఉండక తప్పేది కాదు. ఎప్పుడు ఆయనే, ఆయన సేవే, ఆయన ఆజ్ఞలే, ఆయన బోధలే కావడం వల్ల ఆయన నుంచి మనసు కొంచెం కూడా మాకు చెదిరేది కాదు. ఈ రకంగా మా మనసు గతాల్లోకి భవిష్యత్తులోకి వెళ్లకుండా ఎప్పుడు ఆయన సన్నిధానంలో, ఆయన అపార కరుణలో, అపార ప్రేమలో మునిగిపోతూ ఉండేవాళ్ళం. మేము చేస్తున్నాము అనుకున్న ప్రతి పని కూడా ఈశ్వర సేవయే అని ఆయన మాకు తెలియచెప్తూ ఉండేవారు. నువ్వు చేసేది ఈశ్వరుడికే, ఈశ్వరుడి భక్తులకే తప్ప మీరు ఎవరికో చేయడం లేదు అని చెప్తూ ఉండేవారు. అంతేకాకుండా భగవాన్ యొక్క ప్రతి మాట, ప్రతి దండన చాలా కఠినంగా కూడా ఉండేది. ఇప్పుడు ఏదో అనిపిస్తుంది కానీ భగవాన్ మమ్మల్ని గొప్పగా శిక్షిస్తూ ఉండేవారు. ఆ శిక్షణ ఎందుకు? శిక్ష ఎందుకు? శిక్షణ కోసమే. ప్రతీది శిక్షణ కోసమే. ప్రతీది శిక్షిస్తూ శిక్షణనిస్తూ మమ్మల్ని చేవాట్లు పెడుతూ ఉండేవారు. తన చుట్టూ ఉన్న వాడని ఏమాత్రం ఒక్క నిమిషం కూడా పోనీ లేని వదిలిపెట్టేవారు కాదు. తనకి ఎంత సేవ చేయని, ఎంత గొప్ప సేవకులైనా కానీ దానిలో ఏమాత్రం నేను చేశాను అన్న అహం ఉన్నా వెంటనే ఏదో సందర్భ సందర్భంలో తీవ్రంగా ఖండించేవారు. వంటింట్లో పనిచేస్తూ ఉంటేనే అందరికీ ఎప్పుడూ హెచ్చరికలు, ఓ బోధలు, చివాట్లు, నవ్వులు, వేదాంతాలు, హాస్యాలు, వైరాగ్యాలు, పురాణాల్లోంచి, వేదాంత గ్రంథాల్లో నుంచి, భక్తుల చరిత్రలో నుంచి ఆయన హావభావాలతో సహా నటిస్తూ మమ్మల్ని తన వైపుకు తిప్పుకొని ఆ దివ్య సంఘటనలన్నింటినీ దృశ్యమానంగా మాకు చేస్తూ ఉపదేశాలుగా స్వామి నుంచి మేము నిరంతరం పొందుతూ ఉండేవాళ్ళం. మా అంతఃకరణలో మాలిన్యమంతా ఆయన సన్నిధాన బలంతో మాకు తెలియకుండానే తొలగిపోతూ ఉండేదేమో మరి. మా మనసులో ఏం జరుగుతుందో మాకు తెలియకముందే ఆయనకు తెలిసిపోయేది. లోపలే ఏదో ఒక చికిత్స చేసేసేవారు కాబోలు. మేమేం తప్పు చేశామో తెలియకుండానే చివాట్లు తగులుతూ ఉండేవి. ఎప్పుడో చేసిన దానికి, చెయ్యబోయేదానికి, అసలు చేయని దానికి కూడా శిక్షణ రూపమైన శిక్ష భగవాన్ నుంచి వస్తూ ఉండేది.
ఎవరు ఎవరైనా వచ్చి నేను చేస్తున్నటువంటి వంటను చూసి, అమ్మా మహాతల్లివమ్మా నువ్వు, నీ వల్ల కదా అమ్మా ఇంత వంట ఇంత సదుపాయంగా అందుతోంది, నువ్వు స్వామి సన్నిధానంలో ఇంత సేవ చేసుకునే అదృష్టం నీకు లభించిందమ్మా, నువ్వెంత ధన్యురాలువో అని అన్నారనుకోండి, మరి నాకు కొంచెమన్నా మనసు పొంగకుండా ఉంటుందా? అంతే అయిపోయింది. ఇక వెంటనే గుర్తొచ్చేది, నా స్వామి కదా నాకు ఇంత శక్తినిచ్చారు, ఆయన శక్తిని ఇవ్వకపోతే చెంబు కూడా తీసి పక్కన పెట్టలేనే. మరి అటువంటి నేను గుండెగలు గుండెగలు లెక్క చేయకుండా వార్చి వండి వడ్డించేటువంటి శక్తి నాకు ఇచ్చి నా చేత ఆడిస్తున్నవాడు ఈ స్వామి కదా, అంతా ఆయనేనని నేనేమీ లేనని తెలిసినా అలా అనుకుంటూ ఉన్నా మళ్ళీ ఎక్కడో ఏ కర్తృత్వ భావమో ఉండేది కాబోలు. నా సుకృతం, ఆహా ఎంత సుకృతం, ఎంత పుణ్యాత్మురాలిని అన్న దాని మీద అభిమానమో ఏంటో నాకు తెలియకుండా నా మనసులో పడేది. ఇక పడింది, ఇక అయిపోయిందే. ఎలాగో ఎవరి మీదనో వంక పెట్టి చివాట్లు తగిలేసేది. అంటే ఒక్క దెబ్బతో అహం అణగారిపోతున్నట్లు, ఏదో లోపలిదంతా జారిపోతున్నట్లు, ఒక నిర్మలత్వం నుండి వెలిగిపోతున్నట్లు అనిపించేది. అసలు ఆనంద వార్ వార్డులో మునిగిపోతూ ఉండేవాళ్ళమేమో అనిపించేది. ఇంత గొప్ప కృపకి మేము పాత్రలు కాగలిగామంటే, సామాన్య మహిళలు, ఏ విద్య లేదు, అబలలం, ఏ శక్తి లేదు, ఏ ధనము లేదు, అతి పేదవారమై ఉండి భగవాన్ యొక్క దివ్య రక్షణ వలయంలోకి వచ్చి ఆయన చేత శిక్షింపబడుతూ రక్షింపబడుతూ మీ మహిళా శిష్యులు అంటున్నారు కదా, మహిళా భక్తులందరూ ఎంత ధన్యతను పొందారో మాటల్లో చెప్పలేం. భగవాను ఈ విషయాన్ని చెప్తూ ఈవిడ కాశీ అతని సుబ్బమ్మ సుబ్బలక్ష్మమ్మ గారు అంటారు, భగవాన్ వేదాంత బోధ ఎంత అద్భుతంగా ఉండేదో, మాతో పప్పు పప్పులు రుబ్బుతూ, కూరలు తరుగుతూ, వంట వండుతూ, మా చేత వడ్డలు చేయించుకుంటూ మాకు ఆయన నోటితో తెలిపిన వేదాంతాలే కాదు, ప్రతి చిన్న కదలికలో ప్రతి పనిలో మాకు ఎటువంటి శిక్షణనిచ్చి మా స్వభావాల్ని ఎలా మార్చేశారో మాకే తెలియదు, మీకు మేము ఎలా చెప్పగలం. ఆనాడు ఆయన కోపాలతో, ఆజ్ఞలతో పెట్టే భయాలతో ఆయన కోపానికి వణికిపోతూ ఉండేవాళ్ళం. ఆయన ఆజ్ఞలకి అలా బిత్తరపోయి చూస్తూ ఉండేవాళ్ళం. ఆయన ఆయన మాట అంటే భయపడిపోతూ ఉండేవాళ్ళం. ఆ అర్థం మాకు అప్పుడు తెలిసేది కాదు. ఇప్పుడు ఈనాటి వాటి విలువ తెలుసుకుంటున్నాం. ఆయన మొదటి నుంచి ఈశ్వరావతారం అనే నమ్మాం మేమందరం.
ఆయన ఏం చేసినా మా విశ్వాసం మాకెన్నడూ చలించేది కాదు. అలా చలించకుండా ఉండడం మా ఘనతేమీ కాదులేండి. ఆయన చలింపనివ్వలేదు మమ్మల్ని. ఎప్పుడు ఎన్ని తిట్టినా, ఎన్ని విధాలుగా మమ్మల్ని శిక్షించినా ఆయన పరమాత్ముడు అన్న విశ్వాసం మాత్రం మాలో చెరనిచ్చేవారు కాదు భగవాను. ఎప్పటికప్పుడు ఏ నిమిషానో ఆయన తన విశ్వరూపాన్ని దర్శింపచేస్తూనే ఉండేవారు. చిన్నవాళ్ళం, పైగా ఆడవాళ్ళం, చదువుకోని వాళ్ళం, ఆయన మీద ప్రేమ వల్ల కట్టుబడిపోయి మా ఊళ్ళని మా మనుషుల్ని వదిలేసి ఆయన పాదాల ముందు పడి ఉన్నాం. ఆయన ఏ ఉపదేశం వల్లనో ఏ కరుణ వల్లనో మమ్మల్ని ఈ ముక్తి మార్గంలో పెట్టి తీరుతారని మొదట్లో మేము విశ్వసించాం. మా ఆశ ఆయన నేర్పదలుచుకున్న సమత్వం, ప్రేమ మాకేం తెలుసు? ఆయనకి తెలుసు. మరి మా స్వభావాలు విస్తీర్ణమైపోయి, మా మనసులు నిర్మలమైపోయి ప్రతి వారిలో ప్రతి పనిలో ఈశ్వరుని చూడగలిగే శిక్షణ పొందితేనే తప్ప ఆధ్యాత్మిక గతులు ఉండవు అని భగవానికి తెలుసు. అందుకే వంటింటినే మాకు సాధనగా ఇచ్చారు. ఏ స్థితిని యోగులు తీవ్ర సాధన వల్ల సాధించి చూస్తారో ఆ స్థితిని మాకు ఇంటి పనుల్లోంచి, వంటింటి పనుల్లోంచి ఆయన సాధన ఇచ్చి ఉత్తీర్ణులు చేశారు. ఆయన జీవితంలో ఎట్లానో మరణించిన తర్వాత కూడా మమ్మల్ని అట్లానే నడుపుతున్నారు. వారినేమిటి మనల్ని కూడా అలాగే నడుపుతున్నారు కదా. ఇందాక శ్రీవాణమ్మ గారు చెప్పింది అదేగా, ప్రతి కదలిక భగవాని, ప్రతి క్రియ భగవాని, ప్రతి తలపు భగవాని. భగవాను కానిది, భగవాను లేనిది ఇప్పుడు లేదు. భగవాన్ దేశ కాలాతీతుడు. ఆయన శరీరాన్ని వదిలిన తర్వాత కూడా మమ్మల్ని అందరినీ ఆయనే నడుపుతున్నారు. మమ్మల్ని తరింప చేయండి ఆయన మనల్ని వదులుతాడా ఏమిటి? భగవాన్ అన్నాగా ఇక మనల్ని తరింప చేసే వరకు ఆయన మనల్ని వదలరు. ఆయన పెట్టిన తిప్పలన్నీ వాటికి అర్థం ఆనాడు తెలియకుండానే ముక్కుతూ మోలుగుతూ విసుక్కుంటూ, మళ్ళీ గురువు విధించిన శిక్ష సాధనకైతే మేము తీసుకున్నాం తప్ప ఆయన్ని మేమెప్పుడూ కూడా మేము చేస్తున్న పనుల పట్ల మా అహంకారం వచ్చేది కాదు. అది ఆయన కరుణ. ఆయన ఎన్ని నేర్పారో, ఎంత బాగా మమ్మల్ని తీర్చిదిద్దారో. ఏదన్నా పదార్థం ఆశ్రమానికి వచ్చిందా అది కొంచెం కూడా వృధా కాకూడదనేవారు. చివరికి కాకరకాయ ముక్కలు కడిగిన నీళ్లు కూడా పారవేయించేవారు. ఇక ఆయనకు వడ్డించడం మొదలు పెట్టామనుకోండి, ఎంత జాగ్రత్త చూపించాలో. ఎందుకంటే ఆయన వచ్చే సమయం, ఆయన వడ్డించే సమయంలో మా ప్రాణాలు ఎగిరిపోతూ ఉండేవి. ఆయనకి తక్కువ కాకుండా తినిపించాలి అనుకునేవాళ్ళం మేము. కానీ భగవాను వేసిందల్లా పడేయకుండా తింటారు. కొంచెం ఎక్కువ వేసామా ఇక అయిపోయింది మా పని.
అయితే చివాట్లు లేదా ఏదో ఒక సుస్థి తెచ్చిపెట్టేసుకునేవారు. భగవాన్ సుస్థి చేసిందంటే నువ్వు చేసిన మహాపనికి మరి ఇదిగో శిక్ష నేను కదా అనుభవించాలి అన్నట్లు చూసేవారు. ఆ చూపుతోటి అయ్యో భగవాన్ ఆజ్ఞని మీరిపోవడం వల్ల కదా ఇది జరిగింది అని మేము కన్నీరుతో కరిగిపోతూ ఉండేవాళ్ళం మా తప్పుకి. ఎవరన్నా తెచ్చింది కానీ, చెట్టు నుంచి కోసింది కానీ, ఏదైనా కూర కానీ ఆశ్రమానికి వచ్చిందా అని ఏమాత్రం వృధాగా చేయనిచ్చేవారు కాదు భగవాన్. భగవాన్ యొక్క కరుణ ప్రతి పనిలో ప్రతి పనిలో భగవాన్ చూపించేటువంటి ఆ సమత్వం, ఆ సమత్వమే మా మాకు కూడా అలవాటు అయ్యేలాగా మేము కూడా ఆ సమదృష్టితో అంతటా అన్నిటా ఆ భగవాన్నే చూసేలాగా మాకు నేర్పించి, శిక్షించి, దండించి మాకు ఆ సమత్వాన్ని నేర్పించి తీర్చిదిద్దారు భగవాన్. వారు మాతో నవ్వినా తిట్టినా వేళాకాలాలు చేసినా తాను మేము చూసే తాను కాదు అనే సంగతి మా మనసులకి తెలిసిపోతూ ఉండేది. ఆయన మాతో నవ్వుతుంటే, తిడుతుంటే, వేళాకాళాలు చేస్తుంటే బయటికి కనిపించే ఈయన కాదాయన, ఈయన పరమాత్ముడు అని మాకు లోపల లోపల అనిపిస్తూ మేము మాయలో పడకుండా మమ్మల్ని నిలిపి ఉంచేవారు భగవాన్. ఆనాడు శ్రీకృష్ణుడు గోపికలను ఉద్ధరించేందుకు గొల్లవాడే పుట్టి ఆవుల్ని కాసినట్లుగా ఈనాడు ఈ సర్వేశ్వరుడు తిరిగి అవతారం ఎత్తి మాబోటి సాధారణ ఉద్ధరించడానికి వంటల వారే మాకు బోధించి జ్ఞానమిచ్చి తన చేతులతో వండి భక్తులందరికీ వడ్డించి వడ్డించేలాగా మమ్మల్ని అనుగ్రహించిన ఆ పార కరుణామూర్తి కరుణ. అసమర్థులమై, అశక్తులమై, అబలలమై ఆయన కంకితమైన మమ్మల్ని భగవాన్ ఎలా ఉద్ధరించారో ఎలా చెప్పగలం? అది అనుభవించిన వారికే తెలుస్తుంది. కాదు, మా అనుభవాల్ని విన్న మీకు కూడా ఇది తప్పనిసరిగా అందుతుంది. అందుకే భగవాను ఆయన యొక్క దివ్యత్వాన్ని మా మీద వెదజల్లుతూనే ఉన్నారు. లోకమ్మ గారు కూడా ఏమంటారంటే, ఒకసారి భగవాన్ హాల్లోకి గరుడ పక్షి వచ్చిందట సమత్వానికి, ఆ వచ్చి బీరువా మీద కూర్చుందిట. భగవాన్ ఒక కొంతసేపు చూసి సోఫాకి ఒక ప్రదక్షిణం చేసి ఎగిరిపోయిందట. అప్పుడు నేను భగవాన్ వంక చూశాను. భగవాన్ అన్నారు, వాడొక జ్ఞాని, నాకు దర్శనం ఇచ్చాడు, వెళ్ళిపోయాడు అంతే అనేవారు. ప్రతిరోజు భగవాన్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు పిచ్చిక పిట్టలు వచ్చి ఒక ఆడది ఒక మగదీను భగవాన్ హాలు తలుపు రెక్కల మీద ఎదురుగా కూర్చుని ఎంత తోలినా మళ్ళీ వచ్చి అక్కడే వాలేవి. సాయంత్రం దాకా నువ్వు వెళ్ళేవు కావు. దాన్ని భగవాన్ అనేవారు, ద్వారపాలకులండి, జయ విజయులు వాళ్ళు అనేవారు భగవాన్. ఎవరో ఎందుకు వచ్చారో నాకు దర్శనం ఇవ్వడానికి కాబోలు అనేవారు. భూమిపైకి కలియుగంలో అవతరించిన ఈశ్వరి దర్శనం కోసం ఎందరెందరో యోగులు మనుష్యులుగానే కాకుండా మృగాలుగా, పక్షులుగా వచ్చారు. మేమా సాధారణ స్త్రీలం ఏమో ఎందుకు వచ్చాము? ఆయన లాక్కుని వస్తే వచ్చి, ఆయన అనుగ్రహిస్తే అనుగ్రహాన్ని పొంది, తేనెలో పడిన ఈగల మళ్ళీ తీపిలో కదలలేక అనేక ఏళ్లు తన్మయులమై కట్టుబడేలాగా చేయలేదా ఆయన? గోపికలు శ్రీకృష్ణుడికి వశమైనట్లుగా భగవానికి వశమై మేము అబలమని గాని, స్త్రీలమని గాని, అల్పులమన్న గాని ఆ భావన పూర్తిగా తొలగిపోయి ఆ అనంతునికి అంకితమై ఆనంద వారాధిలో మునిగి ఈ కష్టసుఖాల, దేహ బాధల, సంబంధాల వలలో ఆ సుడిగుండాల్లో తిరిగిపోతున్న మాకు ఆ నిర్మల సౌందర్య ఆనంద సాగరంలో నిలిపి ఉంచి మమ్మల్ని అందరినీ ధన్యులు చేశారు. ఇలా ఒకరా ఇద్దరా, తెలిసిన వారెందరో, తెలియని వారు ఇంకెందరో. అలాగే ఇంకా చెప్పాలంటే నాగలక్ష్మి గారు, భగవాను యొక్క ఈ రమణ పెరియ పురాణమని వెంకట్రామన్ గారు రాశారు. అందులో కొంతమంది మహిళా భక్తుల యొక్క అనుభవాలను కూడా, నిజంగా ఆయన తల్లి అయినటువంటి నాగలక్ష్మమ్మ గారి అనుభవాలు, భగవాన్ సన్నిధానంలో ఆయన ఆమెను దండించిన తీరు, ఆవిడ నడవడికను మార్చిన తీరు, తనకి అంకితం చేసుకున్న పద్ధతి, సరిగ్గా రమణ పెరియ పురాణం చదివితే రమణ భక్తుల వైభవాలన్నీ మనకి తెలుస్తాయి. అంతేకాకుండా అదే సమయంలో ప్రేమావతి గారు ఒక భక్తుని యొక్క భార్య, ఆవిడ కూడా స్వామి నేను శాస్త్రాలు చదువుకోలేదు, ఏ చదువులు రాను స్వామి, ఏదో సంసారం చేసుకుంటూ నలుగురు ఐదుగురు బిడ్డలకి తల్లినై వండి పెట్టుకుంటూ బ్రతుకుతున్నాను, నేను ఉత్తీర్ణురాల్ని, మీలాగా ఈ వీళ్ళందరికీలాగా బోధలు అవి విని అర్థం చేసుకుని అవగాహన సాధన చేసుకునేటువంటి సౌలభ్యం నాకు లేదు స్వామి, నా గతేమిటి అని అతి ప్రేమపూర్వకంగా దయ దయ చూపించమని ఆ ప్రేమావతి భగవాన్ని అడుగుతుంది. భగవాన్, ప్రేమావతి నిన్ను నువ్వేమనుకుంటున్నావు? ఒక గృహిణినని నేను ప్రేమావతిని అనుకుంటున్నావు కదా. ప్రేమావతి అన్నది నీ దేహం పేరు కదమ్మా, నువ్వు ప్రేమావతి కాదు. మరి అయితే నేను ఎవరిని భగవాన్? నీవు భగవంతుడివి, నేను దైవాన్ని, నేను ప్రేమావతిని కాదు. ప్రేమావతి దేహం, నేను దైవాన్ని. ఈ దేహం దాని ప్రారంధానికి ఈ పనులన్నీ చేసుకుంటుందిలే అని నేను దైవాన్ని అని నిరంతరం అనుకోమ్మా. ఇదే సకల వేదాంతాల సారం. నీ నిజ స్వరూపమే దైవం, దాన్ని సదా స్మరించుకో. మర్చిపోయి దేహాన్ని నేను అనుకున్నప్పుడు నీ ప్రేమావతి నేను అనుకోకు అంటూ అవతలి వ్యక్తుల యొక్క మానసిక స్థితికి అనుగుణంగా ఆయన దిగి వచ్చి ఆయన ఆశ్రయించినట్టు మహిళా భక్తులు కానీ పురుష భక్తులు కానీ ఎవరైనా కానీ వారందరినీ అనుగ్రహించిన అమృతపు మూర్తి మన భగవంతుడు.